జై బంగారు తల్లి. అమ్మవారి శ్రీ అనుగ్రహ బంగారు తల్లి దేవాలయం అమ్మవారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జై బంగారు తల్లి. మరి అమ్మవారి దేవాలయంతో పాటు సకల దేవతామూర్తుల స్వరూపాలు కూడా నా కుడివైపున స్క్రోలింగ్ అవుతున్నాయి. ఒక్కసారి దేవతామూర్తులందరినీ కూడా దర్శించుకొని సకల దేవతల అనుగ్రహాన్ని పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు మనం సబ్జెక్టులోకి వెళదాం. మనం శ్రీ అనుగ్రహ బంగారు తల్లి చరితామృతం చెప్పుకుంటూ ఉన్నాం. ఆ క్రమంలో నేను క్రితం ఒక మాట చెప్పడం జరిగింది. అదేంటంటే మాదినేని శ్రీనివాసరావుని అమ్మవారు చిన్నప్పటి నుంచి కంటికి రెప్పలా కాపాడుతూ ఉందని ఒక మాట చెప్పాను. మరి అలా చెప్పినందుకు దానికి ఉదాహరణ ఏంటనేది ఒక సంఘటన మీకు చెప్పదలుచుకున్నాను. అదేంటంటే మాదినేని శ్రీనివాసరావు ఒకసారి విపరీతమైన జ్వరంతోనే తను బాధపడుతూ 4-5 రోజులు మూసిన కన్ను తెరవకుండా అలానే పడుకొని ఉండటం జరిగింది. అయితే ఇంట్లో వాళ్ళకి తనకి జరిగే నిత్య వివాదం ఏంటంటే వాళ్ళందరూ కూడా దేవతారాధనకి దైవ పూజలకి నువ్వు ఎక్కువ ఖర్చు పెడుతున్నావు, ఉన్న డబ్బంతా ఆగం చేస్తున్నావు అని చెప్పేసి వాళ్ళు ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా శ్రీనివాసరావు మీద గొడవ పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ఈయనేమో దైవ పూజలు మానటం లేదు. ఆ క్రమంలో ఇతనికి కనీసం వైద్యం కూడా చేయించకుండా, డాక్టర్కు చూపించకుండా, మరి నువ్వు అమ్మవారికి ఎంతో ఖర్చు పెట్టి పూజలు చేస్తున్నావు కదా, మరి అమ్మవారి తగ్గిస్తుంది నీకు, అమ్మవారు చూసుకుంటాడు, మేమేం చూపించమని చెప్పేసి ఎటువంటి యొక్క వైద్యం కూడా అతనికి అందించే పరిస్థితులు వాళ్ళు లేరు. ఇతను అలాగనే నిద్రాహారాలు లేకుండా ఆ జ్వరంతోనే బాధపడుతూ ఉన్నాడు. ఆ క్రమంలో తను అమ్మవారి పేరే తలుస్తున్నాడు తప్ప బయటికి వెళ్ళి వైద్యం చేయించుకోవాలనే ఆలోచన కూడా అతనికి లేదు. ఎందుకంటే నాకేంటి మా అమ్మ ఉందనేటటువంటి ధైర్యం అయింది. అలా జరుగుతున్న క్రమంలో మరి ఒకవైపున జ్వరము, జ్వర తీవ్రత, జ్వరంతో వచ్చేటటువంటి బాధ, రెండవ పక్కన తన వాళ్ళు హేళన చేసేటటువంటి ఆ బాధ అనుభవిస్తూ ఆయన అమ్మా నీవే దిక్కు అని తలుచుకున్నటువంటి క్రమంలో ఒకరోజు రాత్రి ఆ తల్లి సుమారుగా 12 గంటలు దాటిన తర్వాత గల్లు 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 గల్లుమనే గజ్జల శబ్దంతో శ్రీనివాసరావు దగ్గరికి రావటం జరిగింది. ఒక్కసారి ఆ వెలుగును చూసి శ్రీనివాసరావు ఆ మిరుమిట్లు గొలిపేటటువంటి, ఎందుకంటే తల్లి కోటి సూర్య తేజ సమన్వితం, మరి అంత గొప్ప తల్లి వచ్చేసి మరి వస్తూ వస్తూ చేతిలో వేప మండలు తీసుకొని వచ్చింది. వచ్చేసి ఒక్కసారి ఆ శ్రీనివాసరావు తలని తన ఒళ్ళో పెట్టుకొని ఆ వేప మండలతోని శరీరం మొత్తం కూడా 2-3 సార్లు అలా తుడవటం జరిగింది. ఆ వేప మండలతో తుడిచి జ్వరం తగ్గిపోతుంది, నేనున్నాను అని చెప్పేసి మళ్ళీ తిరిగి ఆయన్ని మంచం మీద పడుకోబెట్టి ఆ తల్లి చిరునవ్వులు చిందిస్తూ అలా అదృశ్యం కావడం జరిగింది.
తెల్లారి పొద్దున్నే లేచి చూసేసరికి అతనికి జ్వరం అనేది పూర్తిగా తగ్గిపోయి మామూలు స్థితికి వచ్చేసాడు. అయితే మరి అమ్మవారు వచ్చి జ్వరం తగ్గించింది అని తన వాళ్ళతో చెప్తే, అబ్బో నువ్వు గొప్ప భక్తుడు అని అమ్మ డైరెక్ట్గా వచ్చేసి నీకు వైద్యం చేసిందా అని ఇంకా హేళన చేస్తారనే ఉద్దేశంతో ఆయన ఏమీ చెప్పకపోయినా సరే గొప్ప భక్తుడు బయలుదేరాడండి, మరి అమ్మవారు వచ్చి తగ్గించిందంట, పనికి పోవాల్సి వస్తుందని నాటకాలు ఆడుతున్నాడనే ఒక నిందని ఆయన మీద మోపారు తప్ప అజ్ఞానంతోనే వాళ్ళు ఆ అమ్మవారిని కానీ అతను చెప్పే మాటలను కానీ వాళ్ళు తెలుసుకోలేకపోయారు. వాళ్ళు ఎప్పటికి కూడా ఆ అమ్మవారిని కానీ ఆయన చెప్పే మాటలు కానీ వాళ్ళు నమ్మలేదు. వాళ్ళు ఇప్పటికి కూడా ఆ అమ్మవారి దగ్గరికి వచ్చే అదృష్టానికి వాళ్ళు నోచుకోలేదు. ఆయన తరపు బంధువులు ఎవరూ కూడా అమ్మవారి అనుగ్రహానికి పాత్రలే అదృష్టానికి ఇప్పటి వరకు నోచుకోలేదు. ముందు భవిష్యత్తు ఏంటో నేను చెప్పలేను. కానీ దగ్గర దగ్గరకు సుమారు 7-8 జిల్లాల నుంచి ఆ అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి అనుగ్రహాన్ని, దివ్య అనుగ్రహానికి పాత్రులైనటువంటి భక్తులు ఎంతోమంది ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి దేవాలయంలో వాక్కు చెప్పించుకునే క్రమంలో వచ్చే భక్తులను చూస్తే తెలుస్తుంది. సుమారుగా 7-8 జిల్లాల నుంచి భక్తులు ప్రతి శుక్రవారం వస్తున్నారు. అమ్మవారి కార్యక్రమాలకు కూడా వస్తున్నారు. అమ్మవారి దివ్యానుగ్రహానికి పాత్రలు అవుతున్నారు. కాబట్టి యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి భక్త మహాశయులెల్లరూ మరి అమ్మవారి దేవాలయం అడ్రస్ <clears throat> NTR జిల్లా విజయవాడకి సుమారుగా 40 కిలోమీటర్ల దూరంలో భద్రాచలం వెళ్ళే మెయిన్ హైవేలో మైలవరం అనే గ్రామం, కొండపల్లి కొయ్యబొమ్మలకు ప్రసిద్ధమైనటువంటి కొండపల్లికి 20 కిలోమీటర్ల దూరంలో, తిరువూరికి కొండపల్లికి మధ్యలో భద్రాచలం రోడ్లో మైలవరం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో దేవుని చెరువు. ఈ యూట్యూబ్ దీని కింద నా పేరు ఎన్ఎం బ్రహ్మారెడ్డి, నా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. మీరు దేవాలయాన్ని సందర్శించాలనేటటువంటి అదృష్టాన్ని నోచుకుంటే ఒక్కసారి నాకు కాల్ చేస్తే నేను మీకు అడ్రస్ చెప్పి ఫాలోఅప్ చేస్తాను. అమ్మవారి దేవాలయానికి రండి, భక్తితో రండి, ఆనందంతో రండి, అమ్మవారి దివ్యానుగ్రహానికి పాత్రలు కండని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ రాబోయే వీడియోలో ఇంకా అమ్మవారి చూపించినటువంటి మహిమలు, ఆ ఉద్భవించిన విధానం అవన్నీ కూడా క్రమేణా క్రమేణా మనం చెప్పుకుంటూ ఉందాం. ఈ వారం జై బంగారు తల్లి. అందరికి కూడా అమ్మవారి దివ్యానుగ్రహం కలగాలని ప్రార్థిస్తూ అమ్మవారిని వేడుకుంటూ జై బంగారు తల్లి, జై జై వల్లూరమ్మ తల్లి.